ఏమండి, మీరు ఇన్ని కొండలు తిరిగారు కదా, ఇన్ని నదులు చూశారు కదా, ఇన్ని ప్రాంతాలు చూశారు కదా, మరి ఎంతోమంది మహానుభావుల్ని చూశారు కదా, వీళ్లల్లో నా అంత గొప్పవాడు ఎవడన్నా తగిలాడా మీకు? నా అంత గొప్పవాడు మీకు బహుశా తగిలి ఉండకపోవచ్చు. ఎందుకంటే పర్వతాలలో నా అంత విశాలమైన పర్వతం ఉండదు. మేరు పర్వతం అది ఎంత నా ముందు. ఈ కొండలన్నిటికంటే నేనే గొప్ప కొండను కదూ. నీలశ్చ నీలీ నిలయ మందరో మందలోచన సర్పాలయ సమలయ ఆయం నావైతిరైవత. నీలపర్వతం అని ఉన్నది. ఆ పర్వతం ఆ నల్లని రాళ్లతో ఉంటుంది. నేను చూడండి ఎంత అందంగా ఉన్నాను అంటే, మళ్ళీ అక్కడ కూడా మనుషుల్లో నల్లగా ఉన్నవాడు చూసి ఎర్రగా ఉన్నవాడు నాలాంటి వాడు అప్పుడప్పుడు నేను చూశాను ఎంత తెల్లగా ఉన్నాను అన్నట్టు ఈయన డప్పాలు కొడుతున్నాడు. నీల పర్వతం అంతా బండరాళ్ళు నల్లగా ఉంటాయి, ఏం బాగుంటుంది. ఇంకా మందర పర్వతం, దానికి కళ్ళు కనపడవు, మందలోచనం. నిషధ పర్వతం, ఆ మందులు తప్పే ఉండవు, అన్ని ఔషధాలే, కెమికల్స్. ఇంకా అస్తపర్వతం, ఎప్పుడు చూసినా సూర్యుడు అస్తమించడం వల్ల చీకటితో ఉంటుంది. ఒక ఉదయ పర్వతం ఎప్పుడు ఉదయ పర్వతంలాగే ఉంటుంది కానీ ఎల్లవేళలా అందంగా కనపడదు. మందేహ పర్వతం అనే పర్వతం ఉంది. ఆ పర్వతం దగ్గర మందేహాసురులు అనే రాక్షసులు ఉంటారు. మేరు పర్వతం మంచు ముక్క, శరీరం అంతా చల్లగా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు అక్కడ. ఇంకా సర్పాలయ పర్వతం అని ఉన్నది. ఆ పర్వతం నిండా అన్ని పాములే, దిక్కుమాల పాములు. మానవులు వస్తే చస్తారు
నాన్న, కాలేజ్కి
అమ్మా.
చస్తారు. రైవత పర్వతం నాంత పొడుగు వెడల్పు లేదు, అది ఏదో పర్వతం అంటే పర్వతం. హేమకోట పర్వతం, బంగారం తప్ప అక్కడ ఏమీ లేవు. మరి నా కొండలో బంగారం, వెండి, ఇనుము, తగరం ఒకటేమిటి అన్నీ ఉన్నాయి. త్రికూట పర్వతం, అబ్బే దిక్కుమాల ఏనుగులు ఎక్కువ ఉంటాయి. నా కొండ మీద మనుష్యులు, పుణ్యాత్ములు, శివుడు కూడా ఉంటాడు. కిష్కింధ పర్వతం కోతులకి నిలయం. ఏం పర్వతం అది? అది కూడా పర్వతమేనా? ఎప్పుడు చూసినా కోతులు తప్పే ఉండవు. నా పర్వతం మీద నాతులు కూడా ఉంటారు. క్రౌంచ పర్వతం, కుమారస్వామి వారు దాన్ని విరగొట్టి పారేశారు తన శక్తితోటి. అబ్బే అందువల్ల అది గొప్పది కాదు. సహ్య పర్వతం, పేరుకు సహ్యమే కానీ అసహ్య పర్వతం అది. ఈ పర్వతాలు తిడుతున్నాడు ఆయన వరసగా, అంటే ఎవడూ గొప్పవాడు కదనమాట.
ఇప్పుడు ఈ మధ్యన పురాణం చెప్పేవాళ్ళు కూడా నేను తప్ప మిగతా వాళ్ళంతా పనికి వాళ్ళు అన్న మొదలెట్టారట. ఇదొక గొడవ. అందరూ ఎవరి దాన్ని వాళ్ళు చెబుతున్నారు కదా, ఎవళ్ళు అయినా ఏదైనా లోపం ఉంటే సర్దుకోవాలి తప్ప. ఇదిగో ఈ వింధ్యపర్వతంలో మొదలెట్టారనమాట మనవాళ్ళు కూడా. ఈ విధంగా వింధ్యపర్వతం నాలాంటి పర్వతం ఎక్కడైనా ఉందా అని అడిగాడు. ఇతి వింధ్యవచశ్రుత్వా నారదో చింతయదృది అఖర్వ గర్వ సంసర్గో నమహత్వాయ కల్పతే. ఈ వింధ్యపర్వతం మాటలు విన్నాడు నారదుడు. ఒక్క క్షణకాలం మనస్సులో ఆయన కూడా ఆలోచన చేశాడు. ఏమని? గొప్పవాళ్ళు కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని కొట్టుకుంటే ఇంక ఈ సామాన్యుల సంగతి చెప్పేదేముంది? ఈ వింధ్యపర్వతం మొదటేమో వినయంగా ఉన్నట్టుగా నటించి, గురు పూజ చేసినట్టు నటించి, ఏదో నాకు కాసిన నీళ్ళు ఇచ్చి రెండు పళ్ళు ఇచ్చి ఆ తర్వాత నన్నే గొప్పవాడిని ప్రజెంట్ చేయమంటున్నాడు. కొంతమంది సన్మానం చేస్తారు. ఎందుకు సన్మానం చేస్తారో తెలుసా? ఏ రోజు నా గురించి చెప్పండి అని. మాకు కూడా తగులుతారు అప్పుడప్పుడు. గురువు గారు ఉండోయ్ మీకు టోపీ పెట్టాం అంటే, ఈ మధ్యన కిరీటాలు పెడతారు కానీ వచ్చేస్తే టోపీలు, మీకు టోపీ పెట్టాం కనుక మమ్మల్ని పొగడండి అంటాం. నాయన, నువ్వు అడిగిన ప్రశ్న జటిలమైనది. ఎందుకని? నువ్వు గొప్పవాడివా అని అడిగితే గొప్పవాడు అని వదిలేసేవాడిని. నువ్వేమంటున్నావు? వాడు అలాంటి వాడు, వీడు అలాంటి వాడు, వీడు నల్లగా ఉంటాడు, వీడు తెల్లగా ఉంటాడు, వాడు గొప్ప కాదు, వీడు గొప్ప కాదు అని మొదలెట్టావు. ఇప్పుడు ఎవడు గొప్ప ఎవడు కాదో నేను ఎలా తేల్చగలను? కానీ ఒక్క విషయం మాత్రం మీ అందరిలోనూ ఏ లోపం ఉందో ఏ పుణ్యం ఉందో కొంచెం చెప్పగలను చూచాయిగా. ఈ చెబుతున్నప్పుడు నారదుడు ఏమంటున్నాడో తెలుసా? నేను అనబోయే మాట వల్ల ప్రపంచానికి ప్రళయం వస్తుంది కొంతకాలం, వస్తే వచ్చింది, దీనివల్ల భవిష్యత్తులో వీళ్ళెవరూ పిచ్చి పిచ్చి అహంకారాలు పొందరు, తగాదాలు పొందరు. కాబట్టి ఒక్కొక్కప్పుడు కొంత లోకానికి కష్టం వచ్చినప్పటికీ ఈ ప్రజల్ని సరైన దారిలో పెట్టడానికి కొన్ని పనులు చేయవలసిందే అనుకుని ఏమన్నాడు, నాయన నీ గొప్పతనం నీకు తెలియాలి, ఆ మేరు గొప్పతనం మేరువుకి తెలియాలి. నేను తీర్థయాత్రల వంకతో ప్రపంచమంతా తిరిగాను, శ్రీశైల పర్వతం దగ్గరికి వెళ్ళాను, శ్రీశైలం తనను తాను పొగుడుకోలేదు. వెంకటాచలానికి వెళ్ళాను, వెంకటాద్రి పొగుడుకోలేదు. నీలపర్వతం దగ్గరికి వెళ్ళాను, స్వర్ణపర్వతం దగ్గరికి వెళ్ళాను, సహ్యపర్వతం దగ్గరికి వెళ్ళాను, అవేవి మేం గొప్పవాళ్ళము అని పొగుడుకోలేదు. ఇక పొగుడుకున్న వాళ్ళు ఒకళ్ళే, నువ్వును మేరు పర్వతం. మేరు పర్వతం దగ్గరికి వెడితే మేరు పర్వతం నేను గొప్పవాణ్ణి, నా చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడు, నా చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడు, గ్రహాల్లో కొన్నేమో సక్రమంగా తిరుగుతున్నాయి, కొన్నేమో వ్యతిరేక దిశలో తిరుగుతున్నాయి, కొన్ని ప్రదక్షిణ కొన్ని అప్రదక్షిణ చేస్తున్నాయి. రాహువు కేతు అప్రదక్షిణం చేస్తారు. మేరు పర్వతం చుట్టూతా మనం ప్రదక్షిణ చేస్తే వాళ్ళు అప్రదక్షిణీ మార్గంలో పెడతారు.
కాబట్టి వీళ్ళందరిలో నేనే గొప్పవాడిని ఆయన అన్నాడు. ఇక్కడికి వచ్చాక నువ్వు చూస్తే నిన్ను నువ్వు గొప్పవాడు అంటున్నావు. ఇప్పుడు మేరు గొప్పవాడా నువ్వు గొప్పవాడివో నాకేం తోచట్లేదు. మేరు గొప్పతనం మేరువుకి తప్ప నీకు నాకు తెలియదు. నీ గొప్పతనం కూడా నీకు తప్ప నాకు ఆ మేరువుకి తెలియదు. ఇప్పుడు ఇంతకీ మీ ఇద్దరు ఎవరు గొప్పవారంటావు? పెట్టాడు పెట్టవలసిందే. ఎక్కడ మేరువు పొగుడుకుంటే మేరువుని పొగడలా, ఈయన్ని పొగడలేదు సరిగదా. నాయనా మేరువు, నీ గొప్పతనం నీకే తెలియాలి, నాకేం తెలుస్తుంది, ఆ వింధ్యానికి ఏం తెలుస్తుంది అన్నాడు. వింధ్య పర్వతం ఏమన్నాడు, మేరువు గొప్పతనం ఏమో నీకు తెలియదు, నీ గొప్పతనం వాడికి తెలియదు, నాకు తెలియదు, ఎవరు గొప్పతనం వాడికి తెలుసు. మేరువు గొప్పతనం మేరువుకి, వింధ్యం గొప్పతనం వింధ్యానికి తెలుస్తుంది. మధ్యలో మా అలాంటి తీర్థయాత్రలు చేసుకునే వాళ్ళకి ఏం తెలుస్తుంది అని. మిగతా పర్వతాలు మాత్రం మీలా పొగుడుకోవట్లేదు, ఆత్మస్థుతి పరనింద చేయటం లేదు అని మళ్ళీ అంటించి వెళ్ళిపోయాడు. సాధారణంగా ఎవరికైనా మన ఇంటికి వచ్చిన వాడి దగ్గర తన తను పొగుడుకున్న